ఆరు గంటలకు రాత్రి తొమ్మిది గంటల దాకా కష్టపడి పొలమంతా సాగు చేసి వచ్చాడు ఒకడు. ఇంకొకడు వెళ్ళాడు, బాగా తిని తాగి పండుకొని వాడు వీడు ఇద్దరు కలిసి వస్తున్నారు. నీకు తెలిసింది ఇద్దరు కుమారులు వస్తున్నారని తెలిసింది. ఒక కుమారుడేమో అక్కడ వెళ్ళి ఆరు గంటలు వెళ్ళి తొమ్మిది గంటల దాకా కష్టపడి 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 వస్తున్నాడు, తిండి కూడా తినలేదు వాడు. ఇంకొకడేమో బాగా సుఖపడి వస్తున్నాడు. ఇప్పుడు మీరు ఎవరిని దగ్గర తీసుకుంటారో చెప్పండి. బాగా సుఖపడి వచ్చిన వాడిని దగ్గర తీసుకుంటారా? బాగా తిని తాగి వచ్చిన వాడిని గుండెలకు కత్తుకుంటారా? కాదు. మన ధర్మం అయితే ఇదే అని చెప్తాం మనం. లేదయ్యా, కష్టపడ్డోని మనం ఎందుకు దగ్గర తీసుకుంటామయ్యా, సుఖపడ్డోని మనం దగ్గర తీసుకోవాలి. ఇదే మీ ధర్మం అయితే మనం పప్పులో కాలేసినట్టే. కానీ మనం ఆచరిస్తున్నదేనండోయ్, సుఖపడ్డోళ్ళనే దగ్గర తీసుకుంటాం. అంటే మనల్ని మెచ్చుకుంటోళ్ళ దగ్గరికే మనం ఎక్కువ వెళ్ళి కూర్చుంటాం. మనల్ని తిట్టే వాళ్ళని దూరం ఉంటాం, మనం వాళ్ళకి దూరం అవుతాం. తిడితే ఏమొస్తుందండి? మనసు బాధపడుతుంది. మనసు బాధపడితే ఏమవుతుందండి? పాపం పోతుంది. అంటే కష్టపడుతున్నాం అంటాం. ఇక్కడ మనం కష్టపడి కష్టపడి అక్కడికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు నువ్వెలా కష్టపడ్డ కొడుకును గుండెలు కత్తుకున్నావో అలా నరుని జన్మెత్తితే వెళ్ళి భూమి మీద అన్ని కష్టాలు పడి బాధలు పడి ఇప్పుడు వచ్చాడు రా నా దగ్గరికి, రారా నాయన అని గుండెలు తీసుకుంటాడు. నిజమంటారా కాదంటారా? మరి ఇప్పుడు కష్టం గొప్పదా సుఖం గొప్పదా? మరి కష్టపడుతున్న వాళ్ళందరూ ఏమనుకోవాలి ఇప్పుడు? అదృష్టవంతులము అనుకోవాలి. నా జన్మ ధన్యం అంటే నేను పరమేశ్వరునికి దగ్గర కాబోతున్నాను అర్థం. మీరు ఒక్కటి మాట గట్టి పట్టుకోండి దయచేసి. కష్టపడ్డ వాళ్ళని మనం గుర్తిస్తాం, సుఖపడ్డ వాళ్ళని గుర్తించాం మనం. అలాగే దైవలోకం కూడా అంతే. కష్టపడి బాధలు పడి అవమానాలు పొంది చచ్చి పై పైకి వస్తున్నాడా, ఖచ్చితంగా దేవతలు స్వాగతిస్తారు ఆయనకు. కానీ మన లోకంలో ఎలా ఉందో తెలుసా? ఇప్పుడు బాగా డబ్బున్నోడు మన ఊర్లోకి వచ్చింది అనుకోండి, రెడ్ కార్పెట్ వరుస్తాం, పూలమాలలు తీసుకెళ్ళి శాల్వాలు తీసుకెళ్ళి గొప్పోడు వచ్చారా అనేస్తాం. మన ధర్మం అలా అయిపోయింది ఇప్పుడు. అదే ఒక జ్ఞాని మన ఊళ్ళోకి వచ్చిందనుకోండి, వేదము చదువుకున్న జ్ఞాని మన ఊళ్ళోకి వస్తున్నాడంటే ఆ ఎవరో నట వస్తున్నాడటలే అని మన పని మనం చేసుకుని ఇంట్లోనే ఉంటాం. కనీసానికి ఆయనకు స్వాగతించి అయ్యా మహాత్మా వస్తున్నారా రండి అని అడగటానికి కూడా ఊర్లో కరువైపోయారు. అదే ఒక కోటీశ్వరుడు వస్తున్నాడంటే ఎన్ని పట్టుకుపోతారు ఆయన దగ్గరికి? పైసలు లేకపోతే కూడా పక్కింట్లో అప్పు అడిగి పూలమాల కొనుక్కొని శాల్వ కొనుక్కొని వెళ్ళి ఆయనకు సత్కారం చేస్తుంటారు. ఇది మన దౌర్భాగ్యం. ఇది దాని నుండి బయటకు రావాలి. కష్టపడ్డ వాడికే మోక్షం ఉంటుందని బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. అలాగే గరుత్మంతుడు కూడా అన్ని కష్టాలు పడ్డాడు కాబట్టి సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు వచ్చి నాయన వరం కోరుకో అన్నాడు.